ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తిరుమలకు సంబంధించి వెళ్ళే భక్తులకైతే కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. తిరుమలలో భద్రతా బలగాలు మాక్ డ్రిల్ అయితే నిర్వహించడం అయితే జరిగిందనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, తిరుమలకు వెళ్ళే భక్తులకు సంబంధించి అలర్ట్. తిరుమలలో భారీగా మాక్ డ్రిల్ అయితే ఏర్పాటు అయితే చేయడం జరిగింది. దేశ సరిహద్దుల్లో ఉద్రిక్తతల నేపథ్యంలో తిరుమలలో యాత్రికుల వసతి సముదాయం త్రీలో భద్రతా దళాలు మాక్ డ్రిల్ నిర్వహించాయి. భక్తులు స్థానికుల్లో ఆత్మస్థైర్యాన్ని పెంచడమే లక్ష్యంగా వీటిని అయితే నిర్వహించామని తిరుమల డిఎస్పి ఇక్కడ విజయశేఖర్ తెలిపారు. డ్రోన్ల వినియోగంపై ఆంక్షలు డ్రోన్ల వినియోగంపై తిరుపతి పరిధిలో ఆంక్షలు విధిస్తూ పోలీసులు అయితే ప్రకటన అయితే విడుదల చేశారు. తిరుమల ప్రాధాన్యంలో పాటు స్థానిక విమానాశ్రయం భద్రత దృష్ట్యా సున్నితమైన ప్రాంతంగా గుర్తించినట్లు పేర్కొన్నారు. పోలీసులు అనుమతి లేకుండా నిబంధనలు ఉల్లంఘిస్తూ ఎవరైనా డ్రోన్ వినియోగించరాదని స్పష్టం చేసింది. ఎక్కడైనా అనుమానాస్పదంగా ఉండటాన్ని గమనిస్తే వన్ హండ్రెడ్కు డయల్ చేయాలని, లేదంటే వన్ హండ్రెడ్ ట్వెల్వ్కు అంటే నూట పన్నెండు నెంబర్కు సమాచారం ఇవ్వాలని చెప్పేసి కోరడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా తిరుమల వెళ్ళే భక్తులకు అయితే అలర్ట్ అయితే ప్రకటించడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.